మాజీ ఉప ముఖ్యమంత్రి thatikonda rajaiah 2 నెలల క్రితం బీఆర్ఎస్ పార్టీకి దూరమై మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. రావడంతోనే వరంగల్ పార్లమెంటు ఎన్నికల్లో స్టార్ ప్రచారకర్తగా మారాడు. అసలు పార్టీకి దూరం కావడం ఎందుకైంది, మళ్ళీ రావడానికి కారణాలు ఏంటి అనే అంశాలను మరి రాజయ్య గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, రాజయ్య గారు అంటే నేను ఒక స్పెషల్, అంటే మాట్లాడినా, ఆడినా, దునికినా, విమర్శలు చేసినా ఏంటి sir me special?
We should have humanity and social responsibility. As a children specialist of last 40 years, 40 సంవత్సరాల ప్రజా జీవితంలో ప్రతి మనిషికి మానవత్వం ఉండాలి, సామాజిక బాధ్యత ఉండాలి అనే రెండు సిద్ధాంతాల మీద నేను ప్రజా జీవితంలోకి రావడం జరిగింది. ప్రజా వైద్యుడిగా ఉన్న నేను ప్రజా నాయకుడిగా రాజకీయాలకు వచ్చి వరుసగా తెలంగాణ మొత్తంలో ఏ మాదిగా బిడ్డ కూడా గెలవనట్టు 4 సార్లు వరుసగా ఎమ్మెల్యే గెలవడం, అది కూడా మంచి భారీ మెజార్టీతో. మొదటిసారి మహాకూటమి మీద 12,700, తర్వాత 33,000, తర్వాత 58,000, తర్వాత 2018 ఎన్నికల్లో 37,000 మెజార్టీతో గెలవడం జరిగింది. సో ఆ రకంగా ఈ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రిగా it's a historical event of Telangana state. So it is a entrance question now. నేను అన్నిట్లో కూడా who is the first deputy CM of Telangana అంటే ఇంకా డాక్టర్ thatikonda rajaiah అని రాయాల్సిందే. kadiyam srihari అనే ఒక నాయకుడు, ఆయన కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసి 2014లో డాక్టర్ రాజయ్య నేను ఇద్దరం టికెట్ అడిగిన ఎమ్మెల్యే కోసం డాక్టర్ రాజయ్యకే ఇచ్చారు. 2018లో మేము ఇద్దరం టికెట్ అడిగినాం, మళ్ళీ రాజయ్యకే ఇచ్చారు. ఇప్పుడు 2023 మళ్ళీ మేము ఇద్దరం టికెట్ అడుగుతున్నాం. మళ్ళీ కనుక నువ్వు రాజయ్యకే ఇచ్చేది ఉంటే నేను నా బిడ్డ ఇద్దరం కూడా కాంగ్రెస్లోకి పోతాం, అక్కడ పోతే నాకు నా బిడ్డకి ఇద్దరు కూడా టికెట్లు ఇస్తున్నారు అని చెప్పేసి డైరెక్ట్గా కేటీ రామారావు దగ్గర, కేసీఆర్ దగ్గర కూడా చెప్పడం జరిగింది. దానికి మరిగా నేను అనేక సందర్భాలలో చెప్పినాను, ఆయన చేసిన బ్లాక్మెయిల్కి కేసీఆర్ గారు తలొగ్గి కడియం శ్రీహరి గారికి టికెట్ ఇచ్చి నన్ను కన్సోల్ చేయడం కోసం నాకు రైతు బంధు సమితి చైర్మన్, దేవుని దయ వల్ల ప్రభుత్వం వచ్చేదంటే ఎమ్మెల్సీ మినిస్టర్ లేదా ఎంపీ ఇస్తామని చెప్పేసి నన్ను ఆ రోజు బుజ్జగించి నాకు జనగాం ఇన్ఛార్జి బాధ్యత, గన్పూర్ గెలిపించుకోవాలని రెండు నియోజకవర్గాల మీద నాకు మరి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. నాకే బాధ్యత అయితే అప్పచెప్పిండ్రు. అభ్యక్త వరంగల్ జిల్లాలో గెలిచినవి రెండే, నా నిబద్ధతకు నిదర్శనం. గన్పూర్ నియోజకవర్గం గెలిచింది, అదేవిధంగా జనగాం నియోజకవర్గం గెలిచింది, ఈ రెండు గెలిచినాయి. గెలిచిన తర్వాత మరి కేసీఆర్ గారు పిలిచి నాకు నువ్వు ఎట్లాగ మన ప్రభుత్వం రాలే, రైతు బంధు సమితి పోయింది, ఎమ్మెల్సీ రాలేకపోయింది, నువ్వు ఎంపీ చేసుకో అని చెప్పవలసి ఉండే. అది కాక మళ్ళీ ఎంపీ టికెట్ కోసం కూడా మళ్ళీ అదే బ్లాక్మెయిల్ చేసి ఎంపీ టికెట్ కూడా కడియం srihari కూతురు కావ్యకే ఇస్తుందని తెలిసినప్పుడు మానసిక క్షోభకు గురై సో నేను రాజీనామా ఓన్లీ సింగిల్ సెంటెన్స్, ఎలాంటి కామెంట్ చేయలేదు, ఎలాంటి బ్లేమ్ చేయకుండా ఓన్లీ సింగిల్ సెంటెన్స్ తోటి నేను రాజీనామాను చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన చరిత్ర మొత్తం ఇలా జగమెరిన సత్యం అయిపోయింది. ఎందుకంటే ఒక్కసారి పర్వతగిరి పోయేది ఉంటే దానికి ప్రత్యక్ష సాక్షి దయాకర్ రావు గారే. ఎందుకంటే వీళ్ళిద్దరు సమకాలీకులు అక్కడి నుంచి ఉన్నారు, వాళ్ళ నాన్న దగ్గర వీళ్ళ నాన్న మరి పనిచేయడం జరిగింది. సో ఆ రకంగా ఇప్పుడు కడియం srihari వాళ్ళ అమ్మ ఆయన ఏ రకంగా వెంకన్నర్స్ అని ఈయన దగ్గరికి ఎట్లొచ్చారు? సో అంటే పద్మశాలి కుటుంబంలో పుట్టి తల్లి కొడుకు వచ్చి ఈయనకు అటాచ్ అయిపోయి ఉన్నారు. సో వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మనకు అవసరం లేదు. కానీ కడియం srihari తప్పు లేకుండానే ఆయన మరి మైన్లా ఇంట్లో పెరగడం జరిగింది. అది కూడా నేను తప్పు పట్టట్లేదు, సరే ఎవరి వ్యక్తిగతం వారికి ఉంటుంది. కానీ పుట్టింది మాత్రం పద్మశాలి 100%. దానికి ప్రత్యక్షంగా మోదుగుబల్లి నరసింహ అక్కడ పోయి ఉండి వారం 10 రోజులు ఉండి చరిత్ర మొత్తం కూడా తెలుసుకొని ఈరోజు ఓపెన్గా కాంగ్రెస్ పార్టీలో ఉండి ఓపెన్గా మాట్లాడుతున్న ఒక పెద్ద ఆయన కూడా నరసింహ అంటే. సో కేసీఆర్ దగ్గర మరి లంచ్ చేసి మంచిగా భోజనం చేసి తర్వాత మరి ఆర్థికంగా చాలా ఖర్చు అవుతుంది. ఎందుకంటే మనము ఇప్పుడున్న సర్వేల ప్రకారం బీఆర్ఎస్ దూరంగా ఉన్నది, మూడో స్థానంలో ఉన్నది కాబట్టి పైసలు ఎక్కువాలంటే ఆ మూట సదురుకొని మళ్ళా కేటీఆర్ దగ్గరికి వచ్చి ఆయన మీరు కూడా సాయం చేయాలంటే ఆయన దగ్గర, పోచంపల్లి దగ్గర, దయాకర్ దగ్గర అందరు ఎవరెవరైతే క్యాపిటల్స్ కొంత కొంత డబ్బులు పెట్టు అందరినీ అడిగి అందరినీ నమ్మబలికించి తెల్లారి వరకే ప్లేట్ ఫిరాయించి బీఆర్ఎస్ పార్టీలోకి పోవడం జరిగింది. ఆ క్రమంలో పెద్ద ఆయన దగ్గర నుంచి అంటే కేసీఆర్ దగ్గర నుంచి నాకు పిలుపు రావడం జరిగింది. వెంటనే డాక్టర్ రాజయ్యతో మాట్లాడండి, మనం తప్పకుండా ఆయన చేసిన రాజీనామాను మనం ఆమోదించలేదు, ఆయన తీసుకొని తప్పకుండా ఆయన సేవలను మనం వాడుకుందామని చెప్పేసి నన్ను పిలిపించి మాట్లాడడం జరిగింది.
బయటకు వచ్చారనే ప్రచారం చేస్తారు మీ పార్టీ నాయకులు. అంటే కాంగ్రెస్ వాళ్ళ దగ్గర తీసుకున్నారా, బీఆర్ఎస్ పార్టీ నాయకుల దగ్గర తీసుకుని బయటకు వచ్చారా, అధినేత దగ్గర తీసుకున్నారా?
సో కాంగ్రెస్ పార్టీ దగ్గర తీసుకున్నది మనం చెప్పము, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో మొన్న ఎమ్మెల్యే ఎప్పుడు తీసుకున్నాడు, నేను నాకు నిరూపించండి నేను రాజీనామా చేస్తా అంటాడు. చాలా సిగ్గుచేటు కదా. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎంత పన్ను తీసుకున్నావు నువ్వు, సో ఎంతమంది దగ్గర తీసుకున్నావు, ప్రూఫ్ ఉంటుందా దానికి? ఎక్కడైనా ఎలక్షన్లో డబ్బులు తీసుకుంటే ప్రూఫ్ ఉంటుందా? పార్టీ ఫండ్కి ప్రూఫ్ ఉంటుందా? ఓన్లీ బీఫామ్ ఇచ్చినప్పుడు అఫీషియల్గా ఇచ్చే డబ్బులు తప్ప మిగతాదంతా కూడా మరి ప్రూఫ్ లేకుండా జరిగారు. నువ్వు నిజంగా ఉండే అంటే నాకు ఎమ్మెల్యేలు కూడా ఒక పైసే లేదని మాట్లాడు, మరి అది మాట్లాడవు కానీ ఇది మాత్రం ఎట్లా మాట్లాడుతావు? ఎందుకంటే ఇక్కడ మోసం చేసి పోయినావు కాబట్టి. సో బీఆర్ఎస్ పార్టీ పెద్దల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. ఇక్కడ టికెట్ ఇచ్చినా కూడా దాన్ని పక్కకు పెట్టేసి ఆయన వ్యక్తిగత స్వార్థం కోసం, స్వార్థం అంటే ఓన్లీ మంత్రి అవుతానని, నా బిడ్డ ఎంపీ అవుతుంది, నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికార పార్టీలో నేను మంత్రి అవుతానని ఆశతోటి పోయిండు. సో ఏదేమైనా కూడా నేను బీఆర్ఎస్ పార్టీ తెలంగాణతో నాకున్న పేగు బంధాన్ని తెంపాలని చూసిండు, ఆయనే తెగిపోయిండు.
అంటే సార్, అంటే కడియం శ్రీహరి గారు చెప్తున్నారు నిన్న మీటింగ్లో ఉండదు, కేవలం అభివృద్ధి కోసమే బీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్లోకి వచ్చానని అంటున్నారు.
నేను అదే చెప్పాను కదా, 20 ఏళ్ళు నువ్వు అధికారంలోనే ఉన్నావు కదా. టీడీపీలో ఉన్నప్పుడు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నావు, ఏకైక మంత్రిగా ఉన్నావు, మార్కెట్ శాఖ చేసినావు, సోషల్ వెల్ఫేర్ చేసినావు, ఎడ్యుకేషన్ చేసినావు, తర్వాత ఇరిగేషన్ చేసినావు. మరి అప్పుడు చేయని అభివృద్ధి ఇప్పుడు ఎట్లా చేస్తావు? అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు ఉప ముఖ్యమంత్రివి నువ్వు, ఎప్పుడు తెల్లారులైతే ముఖ్యమంత్రితో ఉండేటోడు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నావు, అప్పుడు చేయని అభివృద్ధి ఇప్పుడు ఎట్లా చేస్తావు? అది అభివృద్ధి నియోజకవర్గానికో జిల్లాకో కాదు, ఆయన అభివృద్ధి చెందడానికి, బిడ్డను ఎంపీ చేయడానికి, ఆయన మంత్రి పదవి పొందడానికి అధికార దాహంతో మాత్రమే కడియం శ్రీహరి గారు ఈరోజు బీఆర్ఎస్ను వదిలి మరి కాంగ్రెస్కి పోయిండు. ఈరోజు ప్రజలందరూ కూడా ఆయన చేసిన నయవంచనను, ఆయన ఎంత రాజకీయ దురుద్దేశంతో ఏమంటారు, నిండా ముంచి, నమ్మిన వాళ్ళ నిండా ముంచి, అంటే తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా ఆయన బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టి వెళ్ళిండు. చివరికి ఒక్కటే మాట, సిగ్గు శరం ఉండేది ఉంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినావు, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్టే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మరి నువ్వు రా చూసుకుందాం, గణపురం నియోజకవర్గంలో నువ్వు నేను తేల్చుకుందాం.
వరంగల్ పార్లమెంటు ఎన్నికల్లో thatikonda rajaiah స్టార్ ప్రచారకర్తగా మారారు. అంటే ఎలాంటి ప్రచారంతో ముందుకు వెళ్తున్నారు? బీఆర్ఎస్ విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
సో 100% ఈరోజు గత 10 సంవత్సరాల నుండి పనులు చేసిన ప్రభుత్వం ఏదైతుందో భారతదేశంలో సంక్షేమ రంగంలో నెంబర్ 1. సో ఎక్కడ మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల మాగాని, కొత్త అసెంబ్లీ, 125 ఫీట్ల అంబేద్కర్ విగ్రహము, అమరవీరుల స్తూపము, కొత్త సచివాలయం, ఇట్లా చూసుకుంటూ పోతే అనేక రకాలుగా ఇవాళ ప్రతి కేసీఆర్ పాలించిన 10 సంవత్సరాలు కరువు లేదు, ఎక్కడ చూసినా నీళ్లు, తాగునీరు కానీ ఎక్కడ బిందెలు అవపడలేదు, ఎక్కడ ట్యాంకర్లు అవపడలేదు. ఇప్పుడు మళ్ళీ అవన్నీ కూడా అవపడుతున్నాయి. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్ ఇవన్నీ కూడా మాయమైపోయినాయి. మొన్న కనీసం రంజాన్ పండుగ అయితే బట్టలు పెట్టేది ఉండే, అలాంటి బట్టలు కూడా పెట్టలేదు. తర్వాత బోనసు 500 అన్నారు, అది లేదు. కనీసం వడ్లే కొనే పరిస్థితి లేదు. కాబట్టి అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి కర్రుగాసి వాత పెడతారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలము అది ఓన్లీ వాపే అది బలం అనుకుంటున్నది. కానీ రేపు రిజల్ట్ తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ వరంగల్ స్థానం గెలుస్తుంది.
కడియం పోవడం వల్లనే బీఆర్ఎస్ ఊపు వచ్చిందంటారు, నిజమేనా?
అది తప్పకుండా, ఎందుకంటే ఒక దుర్మార్గుడు పోయినప్పుడు తప్పకుండా మిగతా వాళ్ళందరూ కూడా సంతోషపడతారు కదా. ఆ రకంగా కడియం రాజకీయ జీవితం అంతం కావాల్సిన అవసరం ఉంది. Kadiyam Kavya జస్ట్ డమ్మీ, ఆమెకేం తెలియదు, వాళ్ళ కూతురుగా మాత్రం వచ్చింది. ఆమె అటు బీఆర్ఎస్కు చేసింది ఏం లేదు, కాంగ్రెస్లో మెంబర్షిప్ కూడా లేదనుకుంటా నేను. సో అలాంటి ఆమెకు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ దౌర్భాగ్యం నిజం చెప్పాలంటే.
thatikonda rajaiah గారు మనోభావాలు ఉన్నారు. kadiyam srihari బీఆర్ఎస్కు కేసీఆర్కున్న thatikonda rajaiah లాంటి పేగు బంధాన్ని తెంచడానికి ప్రయత్నం చేశారు. kadiyam srihari అభివృద్ధి కోసం పార్టీ మారారని చెప్తున్నారు, కానీ ఇన్ని రోజులు పదవులున్న kadiyam srihari అభివృద్ధిని ఎందుకు చేయలేని రాజయ్య ప్రశ్నించారు. రాజ్ కుమార్, ABP Desam, Warangal.